విద్యార్థుల్లో దాగి ఉన్న అసాధారణ ప్రతిభను వెలికితీసేందుకు జోయలుక్కాస్ సంస్థ దేశంలోని అన్ని షోరూం నందు విద్యార్థులకు పోటీలను నిర్వహించి ప్రోత్సాహానికి చేస్తుందని విజయవాడ బ్రాంచ్ సేల్స్ మేనేజర్ శివనాయుడు తెలిపారు. విజయవాడ బందర్ రోడ్డు జోయలుక్కాస్ బంగారు ఆభరణాల షోరూం నందు వన్ టౌన్ ఆక్స్ఫర్డ్ పాఠశాల విద్యార్థులకు ఫ్యాన్సీ డ్రెస్, డ్రాయింగ్, వ్యాసరచన పోటీలను నిర్వహించారు. ఈ పోటీలో ఎల్కేజీ నుంచి పదవ తరగతి విద్యార్థులు వరకు ఈ పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. పోటీలు ముగిసిన అనంతరం బహుమతి ప్రదానోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జోయలుక్కాస్ సేల్స్ మేనేజర్ శివనాయుడు, ముజిం పాషా, one town Oxford school principal Naseer నిషా, షోరూం ఉద్యోగులు పాల్గొని పోటీల్లో అత్యుత్తమ ప్రదర్శన కనపరిచిన విద్యార్థులకు మెడల్స్, ధృవపత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం జోయలుక్కాస్ సేల్స్ మేనేజర్ శివనాయుడు, ముజిం పాషా మాట్లాడుతూ ఈ పోటీలు నిర్వహించడం వల్ల సాఫ్ట్ స్కిల్స్ పెరిగి అన్ని రంగాల్లో ముందుంటారని పేర్కొన్నారు. అనంతరం స్కూల్ ప్రిన్సిపల్ నసీరు నిషా మాట్లాడుతూ వన్ టౌన్ ఆక్స్ఫర్డ్ విద్యార్థులను ప్రోత్సహించిన జోయలుక్కాస్ షోరూం యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు.
సార్ నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈరోజు పిల్లలందరికీ కూడా రకరకాల పోటీల్లో పాల్గొనేటట్లు చేసినటువంటి జోయలుక్కాస్ మేనేజ్మెంట్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మా గుంటూరు ఆక్స్ఫర్డ్ వన్ టౌన్ బ్రాంచ్ నుండి మా పిల్లల్లో ఎంత టాలెంట్ ఉందని చెప్పి వెతికి, వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ టాలెంట్ని గుర్తించి వాళ్ళకి బహుమానాలతో సత్కరించడం ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. So this is Rafi Unisa from Oxford School One Town branch. Thank you.
యాక్చువల్గా ఏంటంటే మనం ఇప్పుడు ఆక్స్ఫర్డ్ స్కూల్లో మనం ఈ కాంపిటీషన్ అనేది పెట్టడం జరిగిందండి. ఏంటంటే essay comp essay writing competition, ఇది కాకుండా ఏంటంటే డ్రెస్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ప్లస్ ఇది కాకుండా ఏంటంటే మనం సమ్ డ్రాయింగ్ కాంపిటీషన్ కూడా జరిగింది. సో ఈ కాంపిటీషన్లో గెలిచిన వారికి మనం ఇక్కడ ఇచ్చేది ఏంటంటే మెడల్ అండ్ మెడల్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి జోయలుక్కాస్ తరపు, మన కంపెనీ తరపు నుంచి మనం సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో జోయలుక్కాస్ అనేది ఏంటంటే నియర్లీ మనం లెవెన్ కంట్రీస్లో ఉందండి. మొత్తం లెవెన్ కంట్రీస్లో నియర్లీ మన ఇండియాలోనే వన్ నాట్ త్రీ బ్రాంచెస్. రీసెంట్గా మనకి కటకలో ఓపెన్ అవుతుందండి. రీసెంట్గా మనకి మన ఆంధ్రప్రదేశ్లోనే సిక్స్టీన్ బ్రాంచెస్ దాకా ఉన్నాయి. సో ఈ కస్టమర్స్ కానీ అండి అండ్ ఇప్పుడు వచ్చిన ఇక్కడికి వచ్చిన మదర్స్ అండ్ ఫాదర్స్ కానీ మన ఈ ఆఫర్ను కూడా వినియోగించుకుంటారని చెప్పి, మన బ్రాంచెస్ కూడా అన్ని చోట్ల ఉందండి. మన ఇండియాలో కాదండి, వరల్డ్లో ఎక్కడికి వెళ్ళినా సరే మన జోయలుక్కాస్ అనేది ఉంటుంది. అలానే మీకు ఇలానే ఈ ఈ ప్రోగ్రామ్ చేసాం కదండి, ఈవెంట్ అనేది. సో ఇలానే ఇంకా కూడా మేము చేయాలని మీ- ఇప్పుడు మీరు ఇచ్చిన సపోర్ట్కి అందరికీ thank you అండి. Thank you so very much. Okay.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జోయాలుక్కాస్ ఆర్గనైజేషన్లో ఒక చిన్నపిల్లలందరికీ కూడా మనం ఒక కాంపిటీషన్ పెట్టాం. సిక్స్త్న, మొన్న ఆగస్టు ఆరో తారీఖు ఆక్స్ఫర్డ్ పబ్లిక్ స్కూల్లో స్పెషల్ ప్రోగ్రామ్స్ పెట్టాము. దాంట్లో ఏంటంటే drawing competition, essay writing and fancy dress competition. అందులో వచ్చిన విన్నర్స్ అందరినీ కూడా మనం ఈరోజు మన ఆర్గనైజేషన్ పిలిచి వాళ్ళందరికీ కూడా ఒక సర్టిఫికేషన్ కానీ, అలాగే వాళ్ళకి ఒక మెడల్స్ ప్రజెంట్ చేసి, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు వాళ్ళ భవిష్యత్తులో ఇంకొంచెం ముందుకు వెళ్తారని, అలాగే మిగతా పిల్లలకు కూడా పోటీతత్వం అనేది ఒకటి అలవర్చుకోవాలని ఒక సదుద్దేశంతో జాయ్లుకాస్ పెట్టుండి పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి ఆక్స్ఫర్డ్ పబ్లిక్ స్కూల్ అందించినటువంటి మేనేజ్మెంట్ వారు అందించినటువంటి సహకారానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జోయలుక్కాస్ వారు ఇలాంటి యొక్క మరిన్ని కార్యక్రమాలు మనం మరి మున్ముందు చేసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నామండి. Thank you very much అండి.